ఈ రోజున రాజకీయ అవసరాల కోసం ఓటు ద్వారా లేదా మతాన్ని రెచ్చగొట్టి తద్వారా ఓటనే ఒక ఆయుధంతో రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం రాజ్యాంగం రాసుకున్నప్పుడున్నటువంటి రాతల్ని కూడా లేదా భారతదేశంలోని ప్రతి పౌరుడికి నాడు పెద్దలు కలగజేసినటువంటి నమ్మకాన్ని కానీ తూట్లు పొడుస్తూ ప్రజలిచ్చిన అధికారం మాటున ప్రార్థనా మందిరాల్లోకి లేదా మత సాంప్రదాయాల్లోకి లేదా వ్యక్తుల యొక్క ఇళ్లల్లోకి జొరబడే ప్రభు ప్రయత్నాల్ని ప్రభుత్వాలే చేస్తుంటాయి. ఇవాళ ఆ ప్రయత్నాలు ఎవరెవరైతే చేసేటువంటి ప్రభుత్వానికి అండగా సాయంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ ఈ వేదిక గట్టిగా ప్రశ్నించడం కోసం ఈరోజు జరిపే ఒక నిరసన కార్యక్రమే ఇవాళ ఈ ధర్నాగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి మతానికి సంబంధించినటువంటి వ్యక్తులను కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ హైందవుడిగా నేను జన్మించి హైందవ మతాన్ని నేను ఆచరిస్తున్నప్పటికి కూడా రంజాన్ మాసంలోనో లేదా ఈద్ రోజు, రంజాన్ పండగ రోజు లేదా జరిగేటువంటి ఆ ప్రార్థనా కార్యక్రమాల్లో ఒక రాజకీయ నాయకుడిగా పాల్గొన్నప్పుడు విన్నటువంటి భయాల్లో చెప్పేటువంటి మాట కేవలం పాపం చేయటం మాత్రమే కాదు, పాపాలు చేస్తున్న వ్యక్తికి అండగా ఉన్న, పాపాలు చేస్తున్నటువంటి పాపాత్ములకి అండగా ఉన్న, లేదా కళ్ళు మూసుకుని చూస్తూ ఉన్నా కూడా పాపాత్ముడి కిందే లెక్క అనేది ఖురాన్లో చెప్తుందనేది ప్రతి భయాల్లో కూడా చెప్తారు.
ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక భిన్న మతాల సంస్కృతిలో దేవుణ్ణి కొలిచే మతం ఏదైనా లేదా మనం నమ్ముకునేటువంటి దేవుడు ఎవరైనా కానీ భారతదేశంలో దశాబ్దాలుగా అన్ని మతాల వారు అన్నదమ్ముల వలె కలిసి బతుకుతున్నటువంటి ఈ దేశంలో ఇవాళ మతం పేరుతో, కులం పేరుతో రెచ్చగొట్టి రాజకీయాలు పబ్బం గడుపుకోవాలి, అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలి అంటే బ్రతికున్నంతకాలం లేదా భూమి ఉన్నంతకాలం అధికారం మా చేతిలో ఉండాలనేటువంటి పాపపు ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది కూడా ఇవాళ మనం ఖచ్చితంగా గుర్తించి తీరాలి. ఇవాళ దానిలో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకున్నటువంటి లోక్సభలో ఉన్నటువంటి నలుగురు లోక్సభ సభ్యులు కానీ లేదా రాజ్యసభలో ఉన్నటువంటి మా రాజ్య రాజ్యసభ సభ్యులు కానీ ఆరు నూరైనా మా రాజకీయం కానీ లేదా మా పరిస్థితులు తలకిందైనా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు చేసి తీరుతుంది అని చెప్పనేది ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకే కాదు, భారతదేశంలోని ప్రతి మహమ్మదీ సోదరుడికి కూడా మా విజ్ఞప్తిగా, మా మాటగా తెలియజేస్తూ, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఇక్కడితో నాకు ఈ అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి ముస్లిం లా బోర్డు వారికి, పెద్దలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా భారతదేశాన్ని ఇవాళ కూటమిగా ఎన్డీగా ఏలుతున్నటువంటి పెద్దలు ఈ మతాల్లో, కులాల్లో, ఇళ్లలో జొరబడేటువంటి కార్యక్రమాన్ని కట్టిపెట్టమని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.